Welcome to TV999 news. Nalgonda జిల్లా చింతపల్లి మండలంలోని కురుమపల్లి గ్రామంలో కేంద్ర ప్రభుత్వం మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టం పేరు తొలగించి విబిజీ రామ్జీ అనే పేరుతో చట్టం చేయటం సరైనది కాదన్నారు. ఉపాధి హామీ పథకాన్ని పాత పద్ధతులను కొనసాగిస్తూ పని దినాలను పెంచాలని సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యులు కంబాలపల్లి ఆనంద్ జీపు జాతి నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో కురుమపల్లి గ్రామ సర్పంచ్ కట్టా మహేష్, ఉప సర్పంచ్ శ్రీశైలం, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహాయ కార్యదర్శి ఊడిగుండ్ల రాములు, వ్యవసాయ కార్మిక సంఘం మండల నాయకులు పోలోజీ బ్రహ్మం, రైతు సంఘం నాయకులు అమృతాచారి, సిఐటియు నాయకులు ఎల్లయ్య, కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ చట్టం ఎంత ప్రాముఖ్యతమైన చట్టం అనేది మీకు బాగా తెలుసు. ఎందుకంటే అలాగే పని లేని సమయంలో పని కల్పించాలి అనే ఉద్దేశంతో అక్కడున్న 65 ఎంపీల సహకారంతో మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి చేసేది కాబట్టి దేశవ్యాప్తంగా ఇది ఒక మంచి బృహత్తరమైన కార్యక్రమం. ఈ కార్యక్రమం సంబంధించింది మోడీ ప్రభుత్వం సంబంధించింది విజిజి శ్రీరామ్ అని పేరుతోటి మహాత్మా గాంధీ పేరు తీసేసి ఇది చట్టానికి సంబంధించిన దాని చట్టమే కాకుండా పథకం రూపంలో తీసుకురావడం జరిగింది. నిధులు సంబంధించింది 60% మీ కేంద్ర ప్రభుత్వం భవిస్తాం, 40% మీరే తీసుకోవాలి. గతంలో 90% ఉంటే 10% రాష్ట్ర ప్రభుత్వం చేసేది. రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన పరిస్థితి ఎట్లా ఉందంటే అలాగే మనకు నిధులు లేని పరిస్థితి వస్తూ ఉన్నది. రాబోయే కాలం సంబంధించిందో దేశంలో ఎవరైతే గవర్నమెంట్ ఉంటుందో ఆ గవర్నమెంట్ సంబంధించిన దాంట్లోకి నిధులు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రాష్ట్రంలో సంబంధించింది కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి నిధులు ఇచ్చే అవకాశం ఉంటుంది. పనిగిట తగ్గించే పని ఉంటుంది. రాబోయే కాలంలో పని తీసేసే చిత్తశుద్ధితో చేస్తా ఉంది. ఉపాధి హామీకి సంబంధించి అందరికీ మనం ఉపాధి పని రాగానే ఈ రోజు మా చుట్టుపక్కల మామూలు 60 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు అట్ట పోయి ఇటు వస్తే ఏదో రకమైన మనకు పని కల్పించి మన అవసరాలు ఎల్లదీసే పరిస్థితి వస్తుంది. అవసరాలు ఎల్లంగా కొనుగోలు శక్తి అంటే వివిధ సంస్థలకు సంబంధించింది. అది మనము బియ్యం కావచ్చు, ఉప్పు కావచ్చు, ఇతర పరిశ్రమలు కావచ్చు, మనం కొనుక్కున్న తర్వాత అక్కడ సిబ్బంది సంబంధించిన దాంట్లో ఆ జీవనోపాధి కల్పించే పరిస్థితి కల్పించేది. అట్లాంటి చట్టాన్ని మోడీ ప్రభుత్వం తీసేసే పరిస్థితి దాపరిచ్చింది. మరి ఈ ప్రభుత్వం సంబంధించిన దాంట్లో అన్ని మన రాష్ట్రపతి మన ముఖ్యమంత్రి గారు మన అసెంబ్లీలో ప్రకటించాడు. గ్రామ పంచాయతీ నుంచి మా సర్పంచులు తీర్మానం గ్రామ సభలు పెట్టి తీర్మానం చేసి దీన్ని వ్యతిరేకిస్తున్నామని చెప్పి గవర్నమెంట్ కు కలెక్టర్ ద్వారా మనం సమాచారం ఇవ్వాలని చెప్పని ప్రకటించారు. సర్పంచ్ గారిని మన ఇప్పుడే ఇంతకుముందే మనం మాట్లాడేది ఏంటంటే మేము కూడా తీర్మానం చేస్తున్నాం. కంపల్సరీగా ఇది అవసరమైన ప్రోగ్రామ్ కాబట్టి ఖచ్చితంగా ఇది అమలు చేసే విధంగా మేము చేస్తామని చెప్పి మీకు అండదండలు ఉంటామని చెప్పనేది, మీరు చేసే పోరాటానికి మేము ఉపాధి కూలీలకు రక్షణ కొరకు మేము ఉంటామని చెప్పనేది సర్పంచ్ గారు వాళ్ళ సిబ్బంది సంబంధించిన వార్డు నెంబర్లు మనకు సహకారం వచ్చే విధంగా మాట్లాడేది కాబట్టి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. తక్షణమే ఆ ఉపాధి సంబంధించిన తీర్మానం చేసి కలెక్టర్ ద్వారా గవర్నమెంట్ మోడీ ప్రభుత్వానికి గవర్నమెంట్ ద్వారా మనం తీర్మానం పంపవలసిందిగా కోరుకుంటూ వారి ప్రత్యేకమైన ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
ఈ కేంద్ర గవర్నమెంట్ పేదోళ్ళ మనం ఇదివరకు గుజరాత్, హైదరాబాదు సీమూర్కి అవుతుంటే గతంలో ఈపీ సింగ్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 64 ఎంపీలు ఉంటే మీకు బయట మద్దతు ఇవ్వండి, మాకు పదవులు వద్దని చెప్తే అప్పుడు ఇస్తే ఈ రోజు కొనసాగుతుంది. దీన్ని ఈ కేంద్ర ప్రభుత్వం మోడీ గారు అనేక జనాలను కరెంటు బిల్లే కానీ ఉపాధి పనులు తీసేయడం తీసేసాడు, టెక్నికల్ అయితే తీసేసాడు. సరే, మళ్ళీ కేంద్ర ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ నిధులకు తీసుకున్నాడు. అదేవిధంగా రకరకాల ఇబ్బందులు పెడుతున్నాడు. కాబట్టి దీనికి మనం ఈ ఉపాధి పని గురించి పాత పద్ధతిగా కొనసాగాలని చెప్తూ, అదేవిధంగా మన గ్రామ సర్పంచులు, కాంగ్రెస్ సర్పంచులే కానీ ఏ సర్పంచులైనా సరే అన్ని సంఘాలు, ఉపాధి సంఘాలు కలిపి కేంద్ర ప్రభుత్వాన్ని మెమోరాండం ఇవ్వాలని కోరుతూ, అదేవిధంగా ఇప్పుడు మన కమలపల్లి ఆనంద్ గారు రాష్ట్ర కమిటీ సభ్యుడు, వ్యవసాయ కార్మిక సంఘం మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. తర్వాత మన మహేష్.
మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేము కోరుతున్నాం, దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం, పూర్తిగా వ్యతిరేక తీర్మానం చేస్తున్నాం. గ్రామ పంచాయతీ తరఫున కూడా మేము కూడా మా బాబాయ్ తీర్మానం చేస్తున్నాం. వ్యవసాయ కూలీ ప్రజా వ్యతిరేక విధానాలకు మన మోడీ గారు చేసిన కూలీలకు మద్దతు కూలీలు.